తంబళ్లపల్లె మండలంలో ఆటో డ్రైవర్ సోదరులతో మెగా ర్యాలీ ఘనంగా జరిగింది. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె నియోజకవర్గంలోని తంబళ్లపల్లె మండలంలో ఆటో డ్రైవర్ సోదరులను ఆత్మీయంగా పలకరించిన APEMCL చైర్మన్, నియోజకవర్గ అబ్జర్వర్ పోలంరెడ్డి దినేష్ మెగా ర్యాలీకి జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీలో తెలుగుదేశం పార్టీ, జనసేన, భాజపా నేతలతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తలు, అధికారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్ల కోసం ప్రారంభించిన ఆటో డ్రైవర్ సేవలో పథకం ప్రారంభోత్సవ కార్యక్రమంలో డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు. ఈ పథకం ద్వారా ప్రతి డ్రైవర్కు ఏటా 15,000 రూపాయల ఆర్థిక సాయం అందించబడనుంది. తొలి సంవత్సరంలోనే రూ. 436 కోట్ల నిధులు 2,90,669 మంది డ్రైవర్ల ఖాతాల్లో జమ కానున్నాయి. ఇందులో ఆటో డ్రైవర్లు 2.64 లక్షల మంది, ట్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు 20,072 మంది, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు 6,400 మంది ఉన్నారు. మాజీ ప్రభుత్వంతో పోలిస్తే 50% పెంచుతూ 15,000 రూపాయలు అందజేస్తూ సంక్షేమం నుండి సంపద సృష్టి దిశగా ముందుకు సాగుతున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఎన్నికల సమయంలో హామీ ఇవ్వకపోయినా ఆటో డ్రైవర్ల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని సాయం అందించాలని తీసుకున్న ముఖ్యమంత్రి నిర్ణయం పట్ల ఆటో డ్రైవర్లు ఆనందం వ్యక్తం చేశారు. వాహనాల రిపేర్ ఖర్చులు, ట్యాక్స్ చెల్లింపులు, ఎఫ్సీ వంటి అవసరాలకు ఆర్థిక సాయం అందించినందుకు కూటమి ప్రభుత్వానికి ఆటో డ్రైవర్ సంఘాలు కృతజ్ఞతలు తెలిపారు.